పాస్టర్లు దశమ భాగం కావాలని కోరుతూ ఉన్నారు. దశమ భాగం ఉంది అని బైబిల్ చెబుతోంది. సో ఖర్చు చేసిన, అప్పు తీసుకొచ్చిన అమౌంట్లో కూడా దశమ భాగం ఇవ్వాలి అంటే ఎలా సాధ్యమవుతుంది?
ఇది వాస్తవం చెప్పంటే ఒక ప్రక్క ఇది కొత్త నిబంధన గ్రంథ ప్రకారంగా దశమ భాగం అనేది లేదు.
అలాగే పాత నిబంధన, కొత్త నిబంధన. Okay, right. Brother Shyam, brother Shyam పుట్టుకతో క్రిస్టియనా లేకపోతే కన్వర్టెడ్ క్రిస్టియనా?
Yeah, నా పుట్టుక పూర్వకంగా చూసినట్లయితే మా వంశంలోనే ఒక క్రైస్తవులు అనే వాళ్ళు ఎవరు లేరు.
అంటే ఇక్కడ నేను ఒక ప్రశ్న అడుగుతాను.
యా చెప్పండి.
సో భగవద్గీతలో లేనిది బైబిల్లో ఏమంతగా మిమ్మల్ని ఆకర్షించింది? మత బోధన పేరుతో మీరు మత మార్పిడులు చేస్తూ అదేవిధంగా ప్రజల్ని విజ్ఞానం వైపు కాకుండా అజ్ఞానం వైపు నడిపిస్తున్నారు. పాస్టర్ల మీద ఇంత వ్యతిరేకత వస్తుంది, ఒక్క పాస్టర్ల మీద మాత్రమే.
యా, యూట్యూబ్స్ కావచ్చు, సోషల్ మీడియాస్ కావచ్చు, న్యూస్ ఛానల్స్ కావచ్చు, వాస్తవాన్ని వాస్తవంగా ఎవరు రాయడం లేదు. నేను సవాల్ విసురుతున్నాను.
మీలాంటి పాస్టర్లు దయ్యం అనేటువంటి పేరు చెప్పి, లేదంటే ఇంకొక మతం ఏదైనా మత వాళ్ళు కానీ చాలామంది బాబాలు కూడా ఉన్నారు ఇటీవల కాలంలో, దయ్యాలు ఉన్నాయి అని చెప్పి చూపించి ఏదో చేసి వీళ్ళకి ఏదైనా జబ్బు చేస్తే, వీళ్ళకి ఏదైనా ప్రాబ్లం వస్తే వీళ్ళు మాత్రం హాస్పిటల్కి వెళ్తారు, వీళ్ళు మాత్రం అక్కడ చూపించుకుంటారు, వాళ్ళకి మాత్రం కూర్చోబెట్టి కొడుతూ ఉంటారు.
యా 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 ఉన్నారు ఉన్నారు. యా మనిషి యొక్క భయమే ఎదుటివానికి బలంగా మారుతుంది.
అలాగే ఇటీవల ఒక ఇంటర్వ్యూ చూశాను నేను, బైబిల్లో బూతులు బూతు పదాలు ఉన్నాయి అనేటువంటి మాట.
యా, బైబిల్లో ప్రతిదీ కూడా ప్రతి వ్యక్తి యొక్క జీవితం సత్యము సత్యముగానే వ్రాయబడి ఉంది. అందుకే బైబిల్ని పరిశుద్ధ గ్రంథం అంటారు. ఒక వ్యక్తి యొక్క మైనస్లంతా తొలగించి ప్లస్ను మాత్రమే రాయొచ్చు.